నేను ఆంధ్రప్రదేశ్ ప్రజా తీర్పు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చారిత్రాత్మకమైన తీర్పు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు మాకు వచ్చినాయని చెప్పి అంతలేని అహంకారంతో పిచ్చి తొబిలకలాగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి సమాజంలోని అన్ని వర్గాలని వేధించి వేధించి దాంట్లో మొట్టమొదట ఏ ఉద్యోగస్తులైతే రెండు వేల పంతొమ్మిదిలో సపోర్ట్ చేశారో ఆ ఉద్యోగస్తులపై వేటు వేశాడు ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాడు చివరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి ప్రభుత్వ ఆస్తులు దోసుకుందే గాకే వరుసలు ఆశలు కూడా దోచుకోవడానికి ప్రయత్నం చేసిన దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడి ఏ ముఖ్యమంత్రి పాల్పడిన దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డాడు వ్యక్తి మాట్లాడితే కేసులు మాట్లాడితే జైలుకి పంపించడం ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేయాలనే ఒక కుతంత్రంతో ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన కొనసాగిస్తే మేము చెప్పాం నువ్వు ఉత్పత్తుల బట్టలు నవ్వుతున్నావు పోలింగ్ రోజు ఓటర్ అనే వాడు పోలింగ్ బూత్ నువ్వు పోయినప్పుడు అసలైన బటను నొక్కుతాడు నీ ఇప్పికను నొక్కేస్తాడు పోలింగ్ రోజు అని చెప్పాం మేము ముందు నుంచి అది జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నూట యాభై ఐదు సీట్ల కూటమికి ఈరోజు వచ్చాయంటే ఇది లేని విజయం ప్రజా విజయం ఒక దుర్మార్గుడు ఒక దుష్టుడు అన్య వర్గాలని వాడుకొని వదిలేసిన వ్యక్తి వ్యవస్థని నాశనం చేసిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి రాజధాని ఎక్కడ చేసిన వ్యక్తి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిన వ్యక్తి ఈరోజు పిశుపాలకి వంద తప్పులు జరిగితే మొన్న ఎలా పోయిందో ఈరోజు ఈ వ్యక్తికి అదే పరిస్థితి వచ్చింది ప్రజాస్వామ్యం గెలిచింది ఈ రోజు నుంచి రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలైంది వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగం గుర్తుపెట్టుకోవాలి వ్యవస్థలు నాశనం చేస్తే ప్రకృతి అనేది ఒకటి ఉంటది బలి తీసుకున్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దానికి చేతులు కలిపి ఈరోజు విజయం సాధించారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసి జాతీయ రాజకీయాల్లో కీలక భూమి పోషించిన చంద్రబాబు నాయుడు ఏ తప్పు లేకుండా కనీసం విట్నెస్ కూడా సాక్ష్యం లేకుండా యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది దానికి ఈరోజు ప్రతిఫలం అనుభవించాడు జగన్మోహన్ రెడ్డి అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను మేము చెప్పాం తప్పు లేకుండా అంత పెద్ద మనిషి మేము పెట్టాము ఏ బ్యారెక్లో ఏ రూమ్లో చంద్రబాబు నాయుడు గారిని పెట్టావో నిన్ను అదే రూమ్లో పెడతామని చెప్పి నేను గత ఆరు మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పాను నేను జరుగుద్ది లక్షల కోట్ల రూపాయలకి లెక్కలు విరోజు అనేక డిపార్ట్మెంట్లో కూడా లెక్కలు లేని డిపార్ట్మెంట్ చాలా ఉన్నాయి కొంత ఖర్చులకి వాడేసినట్టు మీ సార్యంగా ప్రభుత్వాన్ని వాడుకొని ఐఏఎస్ ఐపిఎస్ వ్యవస్థలను కూడా చిన్నాభిన్నం భిన్నం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటేనే చీకొట్టే పరిస్థితి తీసుకొచ్చాడు భారతదేశ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు అక్షర క్రమాల్లోనే కాదు అభివృద్ధిలో కూడా నెంబర్ గా చేసింది తెలుగుదేశం పార్టీ ఈరోజు మరల కూటమి విజయం తుందే మేము మోగించింది మరల ఇరవై సంవత్సరాలు తిరుగులేని విజయం కూటమిని సాధిస్తుంది ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం పనిచేస్తుంది బడుగు బలహీన వర్గాల సంక్షేమం రైతుల సంక్షేమం ఉద్యోగస్తుల సంక్షేమం అందరినీ కూడా మీడియా గొంతు కూడా నొక్కేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టారు మీడియాను కూడా జైల్లో పెట్టారు కొంతమంది రాజ్యం వేయలేదు అంతా గుర్తు పెట్టుకోవాలి ఈ జగన్మోహన్ రెడ్డి అంటే కంపెనీ పారిపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా ప్రభుత్వం తప్పకుండా దానికి శిక్షించి మాకు అధికారం ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వాళ్ళకి మేము సెరస వాళ్ళకి పాదాభిపందన చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి గౌరవప్రదమైన తీర్పు మాకు మేము తెలియజేసుకుంటూ ఇది మాకు గురుతరమైన బాధ్యత మా భుజాలపై ఈరోజు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానికి ఒక బాధ్యత ఉంచారు ఆ బాధ్యతను మేము గుర్తుంచుకొని అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది కేంద్ర ప్రభుత్వం సహకారీ తెలియజేస్తున్నాం ఓకే థ్యాంక్ యూ